విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మహిళలను బలోపేతం చేసే వారికి ఉన్నతమైన గౌరవాన్ని, రక్షణను కల్పించిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ పేర్కొన్నారు. పిఠాపురం మహారాజాకోట ఆవరణలో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. పార్టీకి చెందిన మహిళా ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో కలిసి వంగా గీతా విశ్వనాథ్ భారీ కేక్ను కట్ చేశారు. పార్టీ మహిళా విభాగం కాకినాడ జిల్లా అధ్యక్షురాలు Vardhinidi Sujatha, Pithapuram municipal chairperson Gandepalli Suryavathi Ramarao, vice chairperson Pachimalla Jyothi Appalaraju, పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఆలోచన పరంగా స్ట్రాంగ్గా ఉండాలి, ఆరోగ్యపరంగా స్ట్రాంగ్గా ఉండాలి, పనిలో కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మన అందుకే మహాత్మా గాంధీ గారు చెప్పినా ఎవరు చెప్పినా కూడా అందరూ చెప్తారు, మహిళల అభ్యున్నతే సమాజం యొక్క అభ్యున్నతి. ఎందుకు జగన్ గారి గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన రెండు, సరే రైతులు సంక్షేమం కన్నా దాంతో పాటుగా ఆయన ఎక్కువ ఆలోచించింది మహిళలకి సంబంధించి. ఒకటి విద్య, రెండు ఆరోగ్యం. అందరూ విద్యావంతులు కావాలి, అందరూ సమాజం అంతా ఆరోగ్యంగా ఉండాలి, అందులో మహిళ ఉండాలి. ఎందుకంటే మహిళ అంటే సాధారణంగా చాలామంది ఇప్పుడు అందులో ఈ యూట్యూబ్లు వచ్చాక ఇంకా ఎక్కువైపోయింది. జనరల్గా ఏంటంటే మహిళలు అంటే వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, ఇవన్నీ పెడతారు. కాదు, మహిళ నిజంగా చెప్పాలంటే మహిళ సంసారం కోసం, తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం త్యాగం చేస్తుంది, సంపూర్ణ త్యాగం చేస్తుంది. మీరు ఇదివరకు చూసారో లేదో, ఆఖరి ముద్దే అమ్మ ముద్ద. అందరికీ పెట్టాక ఆఖరిని ఏముందో గిన్నెలో అదే అమ్మ ముద్ద. తన ఆరోగ్యం చేసుకోదు, బిడ్డకు ఆరోగ్యం ఇస్తే చంకనేసుకుని పరిగెత్తుకు హాస్పిటల్కి వెళ్తుంది. భర్తకు ఆరోగ్యం బాగోలేకపోయినా, మామగారికి ఆరోగ్యం లేకపోయినా, ఇంకెవ్వరికి ఇంట్లో ఆరోగ్యం బాగోలేకపోయినా తహతహలాడుతుంది, ఎవరో ఒకళ్ళు వచ్చి చూపిస్తుంది, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. కానీ అదే తనకు ఆరోగ్యం బాగోలేకపోతే ఒక లాక్కడమో లేకపోతే చెప్పలేదు, పర్వాలేదు, తగ్గిపోద్ది, ఏదో చూడండి అంటారు తప్ప ఇప్పటికీ కూడా, ఇప్పటికి ఇంత వచ్చినా కూడా ఇంకా మహిళలు ఇదే చెప్తారు. వాళ్ళ కోసం ఎంత కుటుంబం కోసం ఏదైనా త్యాగం చేస్తారు తప్ప తనకంటూ స్వార్థం ఉంటారు. అన్ని చోట్ల కొంతమంది కొన్ని చోట్ల ఉంటారు. కానీ సాధారణంగా ప్రకృతి ఇచ్చిన సహజ లక్షణం మహిళకి ఏంటంటే త్యాగం, ధైర్యం, సాహసం. ఎంత శాంతంగా ఉంటుందో అంత ఉగ్రంగా ఉండగలిగింది ఎవరంటే మహిళ. ఖచ్చితంగా ఏదైనా సాధించడానికి ఎంత ఓపిక ఉంటారో, ఏదైనా తేడా వస్తే అంత కూడా పవర్ చూపించగల శక్తి ఎవరికి ఉందంటే మహిళ.